వాటర్ ఫాల్స్ వాటర్ ఫాల్స్ అని చెప్పి మా బొమ్మారిది ఆగం చేస్తురు కారా. నడవలేక నడవలేక నడుస్తుడు మా బొమ్మారిది. మంచిగా ఫారెస్ట్లోకి అయితే తీసుకొచ్చారు కానీ చెట్లు అన్నీ చూడడానికి చాలా బాగుంది వాతావరణం. బండలు, ఫారెస్ట్. అరే కిలోమీటర్ అని చెప్పిర్రు, కిలోమీటర్ పోయి మళ్ళీ ఇంకో కిలోమీటర్ అయింది. అయినా వస్తూనే తిరుగుతూనే ఉర్రు, నడుస్తూనే ఉర్రు. చెట్లు మాత్రం సూపర్ ఫారెస్ట్. ఎక్కడ చూసినా 360 వ్యూస్, మంచిగా గ్రీనరీ. ఎండ కూడా వస్తలేదు ఇలా, మంచిగా కొంచెం కొంచెం వస్తుంది. పోతూనే ఉర్రు మా వాళ్ళు. చెట్లు, పక్షుల కిలకిల రాగాలు, వాటర్ అక్కడక్కడ వాటర్కి పక్షులకు. మళ్ళా 2-3 అయితే తీయాలి వండుకొని తినేసరికి. వాటర్ ఇద్దరు తువ్వలలో వాటర్, కాలువలు ఎంత మంచిగా ఉంది. మా బొమ్మారిదికి అయితే చాలా కష్టం అవుతుంది నడవలేక నడవలేక. అక్కడ బ్లాక్ షర్ట్ వేసుకున్నాడు చూడండి, ఆయనకైతే చాలా బరువు అవుతుంది. నడిచి నడిచి దమ్ము వస్తుంది. ఇంకా వాటర్ ఫాల్ మాత్రం వస్తలేదు. ఓ హైట్ సౌండ్ వినబడుతుంది, చల్లగా గాలి సౌండ్. వాటర్ ఫాల్ వాటర్ ఫాల్స్ అని చెప్పారు కదా, వాటర్ ఫాల్స్ కాదంట, ట్విస్ట్. వాటర్ ఫాల్స్ ట్విస్ట్ చూపిస్తాడు. వాటర్ ఫాల్స్, అయ్యో shut, not water falls, only చెరువు. ఇంకా ముందడు పోతూనే ఎవరు, ఓ లైను పోతూనే ఎవరు. చెట్లు, పక్షులు.
2 kilometers completed. ఇగో దీన్నే వాటర్ ఫాల్స్ అంట, ఇసుకమ్మని చెప్తుండు మా తమ్ముడు. ఈత చెట్టు, ఖర్జూర చెట్లు, ఈత చెట్లు ఇవి.
ఇది వాటర్ ఫాల్సా?
బొమ్మారి గారు సిగ్గు పడుతున్నావు.
దాని చాలదా?
Water falls, no water falls లేవు.
అది అబ్బా ఫోను వెనక తిరిగి చాలా చూద్దామంటే నీ ఫోనే ఉంది.
నడుచుకుంటూ వస్తుర్రు ఇంకా పోతూనే ఊర్రు. రే బాబు వేడున్నాయి రా వాటర్ ఫాల్స్. అరే అటు కిందికి పడతాయేమో రా తొవ్వ. బండ్లు, అరే బండ్లు కూడా పోయినాయి రా, ట్రాక్టర్లే వచ్చినాయి ఇట్లా. ఇగో తువ్వ, ట్రాక్టర్ల తువ్వనే ఉంది.
ఎవరా ఇది నాపే చూస్తున్నాడు.
పెద్ద చెరువు,
కొడుకు గట్ల పోతుంది వాడు. ఈ చెట్లలో ఏమన్నా జోరింది ఏంది అన్నా?
అవే
గట్ల పోతుండు వెనక కూడా తిరగకుండా.
వస్తాను, రేపు వస్తారే వాళ్ళు. మొత్తం మీద వాళ్ళు వస్తారంట. వాళ్ళు వినాయకుడి కాడ చదువుతున్నారు.
ఓ నా దగ్గర.
మర్రి చెట్టు. ఓ అయ్యా ఎంత పెద్ద ఉంది మర్రి చెట్టు. మర్రి చెట్టు
గుడికి ఉంది మెట్లు అంతే, జస్ట్ గుడికి ఉంది అది, ఓన్లీ జస్ట్ గుడికి ఉంది.
గుడి,
బాబాయ్, ఇది బెడ్స్ కొట్టింది కానీ ఇక మనం మళ్ళీ ఇంకోసారి మ్యాప్ అంటే మళ్ళీ కొట్టిడే ఇక నెక్స్ట్ ఉన్నది.
పెద్ద చెరువు మైసమ్మ సిద్దిపల్లి.
వాడు.